ఆదివాసీ గిరిజన ప్రజలపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాడులను కొనసాగిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ బలగాల దాడులను నిలిపివేయాలని ఈరోజు చర్లలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తుపాకుల నాగేశ్వరరావులు పాల్గొన్నారు.
ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఇవాళ ఆదివాసీలతోని మా విప్లవకారులపైన వ్యతిరేకంగా ర్యాలీలు చేపిస్తా ఉన్నది. నిన్న తెలవకుండా నేను ఆ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇది నా తప్పిదంగానే భావిస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే అవలంబిస్తున్న విధానాలు ఉన్నదో దానికి అనుకూలంగా వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పోరాడతాం తప్ప మేము వీళ్ళకి వ్యతిరేకం కాదని చెప్పి ఇవాళ తెలియజేయడం జరుగుతూ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకి మేలు జరుగుద్దని, మేలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏజెండాగా తీసుకొని మరి ప్రజల ఓట్లు దొబ్బుకున్న తర్వాత ఈరోజు మరి ఆనాడు అందరికి భూమి ఇస్తా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా, మరి అందరికి పింఛన్లు ఇస్తా, మరి సన్న బియ్యం ఇస్తా, మరి రేషన్ కార్డులు ఇస్తానన్న ఈ ప్రభుత్వం మరి మాట మార్చి ఇవాళ నక్సలైట్ల మీద మరి దాడులు చేస్తూ అట్లా అమానుషంగా మరి మందు పెట్టి కూడా ఈ ప్రభుత్వం చంపిస్తుందంటే ఎంతటికైనా ఈ ప్రభుత్వం తెగిస్తుంది. ఆనాడున్న ప్రభుత్వాన్ని కానీ ఈనాడున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఒకే కానుగుడ్డలుగా మనం భావించాలి. మరి నిన్న పీవైఎల్ జిల్లా నాయకుడు సతీషు మరి మావోయిస్టులకి వ్యతిరేకంగా చేయడానికి అది చేయటాన్ని మేము తప్పుగా భావిస్తున్నాం. అది తెలిసి తెలవనుగా యువజన సంఘాలు కాబట్టి తెలుసుకోవాలని చేసిండు. మేము ఏదైనా సాయుధ పోరాటాన్ని తీసుకురావాలని, నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం చేయాలని, ఈ దేశంలో భూస్వాములు పోవాలని, కోటీశ్వరులు పోవాలని, పేదవాడికి రాజ్యం రావాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము పోరాటం చేస్తున్నాం. గత యాభై సంవత్సరాల నుంచి గోదావరి ప్రాంతాల్లో వేలాది ఎకరాలు పోడు భూములు కొడిచి పేద ప్రజల పేద గిరిజనులకి మరి పంచిన ఘనత సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకే ఉందని అట్లా ప్రజలు ప్రజాస్వామికవాదులు కూడా అర్థం చేసుకోవాలి. నిన్న జరిగిన ఘటన అదొక కలగా మరి పార్టీ శ్రేణులు కానీ మరి వాళ్ళ మేధావులు కానీ అట్లా అర్థం చేసుకొని మరి యువకులకు తెలిసి తెలవని విషయాల్లో నిన్న మావోయిస్టులకు వ్యతిరేకంగా గిరిజనుల ఊరేగింపు జరిగింది. ఆ ఊరేగింపులో పాల్గొనటం కూడా మా పార్టీగా దాన్ని ఖండిస్తుంది. అట్లా ఇక నుంచి అలాంటి విషయాలు జరగకుండా కూడా మా పార్టీ నాయకత్వం చూస్తుంది. కాబట్టి మా పార్టీ అట్లా ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగానే ఉంటాం కాబట్టి ప్రతి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాం. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి విధానాలను కూడా ప్రజలు ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. అట్లనే ప్రజలందరికీ మరి వారి హక్కులని ఇలా ఏదైతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు మాట్లాడినో ఆ హక్కులని ప్రజల సమస్యలని పరిష్కరించాలని, పరిష్కరించకపోతే ప్రజలని ప్రజాస్వామికవాదులని రాజకీయ విప్లవ రాజకీయ పార్టీలు అందరూ కూడా కలుపుకొని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మేము యుద్ధాన్ని ప్రకటిస్తాం. మరి ఆ యుద్ధాన్ని ప్రకటించే దాంట్లో కూడా మేము వెనకాడమని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.